విశ్వాసము గలవాడవై, విశ్వాసము గలదానివై నిలబడు. నీ విశ్వాసాన్ని బట్టి నా తండ్రి నీ ఇంట కార్యాలు చేస్తాడు, చేస్తాడు. నా ఫ్యామిలీలో పట్టబడింది నేనేనండి ఫస్ట్. ఈ రెండు విషయాల్లో నేను పూనుకున్నా, నా దేవుడు సహాయం చేశాడు. కుటుంబం రోడ్డున పడాల్సిన కుటుంబం ఒడ్డుకెక్కి ఈరోజు తల ఎత్తుకునేటట్టు నా తండ్రి చేశాడు. నా తమ్ముడా, కుటుంబంలో అందరూ పనికి మాలిన వాళ్ళు అయితే ఎట్ట తమ్ముడా? అందరూ భక్తిహీనులు అయితే ఎట్ట తమ్ముడా? నువ్వు కూడా వాళ్ళ జాతోడు అయితే ఎట్లా? నువ్వన్నా నిలబడాలి నాన్న, నువ్వన్నా నిలబడాలయ్యా, నువ్వన్నా నిలబడాలి. భక్తిలో నిలబడాలి, ఆత్మీయంగా నిలబడాలి. నీ వాంఛలు చంపుకోవాలి, నీ కోరికలు, నీ ఇచ్చలు, విచ్చలవిడి తిరుగుళ్ళు చంపేయాలి. నా కుటుంబం కోసం, నా కుటుంబ క్షేమం కోసం నా ఆనందాలన్నీ నేను కాల్ చేసుకుంటాను, నా ఇచ్చలన్నీ నేను చంపేసుకుంటాను. నా ఇంటి వారి రక్షణ కోసం నా తండ్రికి నేను ప్రార్థన చేయటమే కాదు, నేను త్యాగం చేస్తాను అని నడుంగట్టు నీ ఇల్లు ఒడ్డుకొచ్చిందంతే యేసునామంలో. యవన బిడ్డ, తీర్మానం చేయనానా, తీర్మానం చేయనానా. ఇంట్లో అందరందరే పనికి మాలినోళ్ళు అయితే ఇల్లు బయటపడదు నాన్న, ఒడ్డుకు రాదు. ఒక్కడన్నా భక్తిపరుడు కావాలి, విశ్వాసం గలవాడు కావాలి, త్యాగబుద్ధి కలిగినోడు కావాలి, మంచి మనసాక్షి కలిగినోడు కావాలి, ప్రార్థనాపరుడు కావాలి, విశ్వాస వీరుడు కావాలి. అలాంటి వాడు ఉంటే ఒక ఇల్లే కాదు, ఒక ఊరే కాదు, ఒక సమాజమే కాదు, ఒక పట్టణమే కాదు, ఒక ప్రాంతం ప్రాంతం అంతా కూడా ఉజ్జీవింపబడిద్దే. అలాంటి వ్యక్తులుగా మనం తయారు కావాలి, పూనుకోవాలి దేవుని కొరకు గొప్ప కార్యాలకి. యోసేపు ఒక్కడే, యోసేపు ఒక్కడే, మిగిలిన వాళ్ళందరూ ఎక్కడే ఉన్నారు. తండ్రి యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు యోసేపు దగ్గరికి చేరిన వాళ్ళు ఇంచుమించు డెబ్బై మంది, అందరు ఏడే ఉన్నారు, ఒక్కడే. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కఠినమైన ఇబ్బందులు వచ్చినా వాటిని లక్ష్య పెట్టలా, లక్ష్య పెట్టలా. మీరు గమనించి చూడండి, అన్నదమ్ముల్లో మిగిలిన వాళ్ళందరూ అక్కడక్కడ గడ్డి తినే పనులు చేశారు, కానీ యోసేపు చేయలా. యోసేపుకు తప్పు చేసే ఛాన్స్ వచ్చింది. తండ్రి లేడు తప్పు పట్టడానికి, అన్నలు లేరు తప్పు పట్టడానికి, అన్య దేశంలో ఉన్నాడు, పరిస్థితులు అట్టు వచ్చినా ఏం చేద్దాం, చేసేసా అని అనొచ్చు. కానీ అనలా. అవకాశం వచ్చినా పని చెయ్యలా, చేయలా.
తండ్రి ఏదైతే నేర్పాడో, తండ్రి ఏదైతే చెప్పాడో, తండ్రి ఏ బాటనైతే చూపించాడో ఆ బాటను వదల్లా, దేవుణ్ణి వదల్లా. పూర్తి లోక మధ్యలో ఉన్నాడు, ఐగుప్తీల మధ్యలో ఉన్నాడు, దుర్మార్గుల మధ్యలో ఉన్నాడు. కానీ తన దేవుణ్ణి తన గుండెల్లో పెట్టుకున్నాడు. తన దేవుణ్ణి మాత్రం వదల్లా. తన దేవుని యందు భక్తిని, ఆత్మీయతను మాత్రం వదల్లా. ఎక్కడికి పోయినా దేవుడు, దేవుడు, దేవుడు. బానిసగా అమ్మబడ్డ దగ్గరికి పోతే అక్కడ నాయకుడు అయ్యాడు. ఎందుకు? నమ్మకత్వం. అప్పచెప్పిన పని నమ్మకంగా చేస్తాడు, వేరే తప్పుడు వ్యవహారాలు ఏమి చెయ్యడు, ప్రార్థనాపరుడు. అతడు అడుగుపెట్టాడు, పోతీఫెరో ఇల్లు ఆశీర్వదించబడింది. చాలా మంది బానిసలు తెచ్చుకున్నాడు. ఎవరు అడుగుపెట్టినా అలా జరగలా. యోసేపు అడుగుపెట్టాడు, తను ఏ ఇంటో పని చేస్తున్నాడో ఆ ఇల్లు ఆశీర్వదించబడటం మొదలైంది. దేవుని బిడ్డ, నువ్వు జాబు చేసే ప్రదేశాల్లో, ఆ కంపెనీలో, లేకపోతే నువ్వు ప్రదేశం ఎక్కడ పనిచేస్తావో ఆ ప్రదేశాల్లో నువ్వు అడుగుపెట్టినప్పుడు అవి ఆశీర్వదించబడే కార్యం నా దేవుడు చేస్తాడు. వాళ్ళకి అర్థమైంది, నిన్ను బట్టి ఆశీర్వాదం వచ్చిందన్న విషయం వాళ్ళకి స్పష్టమయ్యేటట్టు నా దేవుడు చేస్తాడు. యోసేపును అట్లా చేశాడు. పోతీఫెరో అన్నిటి మీద పైనుంచాడు. పోయిందేమో బానిసగా, కానీ అయిందేమో బానిసల మీద ఏలికగా.